ఒంగోలు లోక్‌సభ అత్యధిక సార్లు కాంగ్రెస్ పార్టీని ఆదరించిన నియోజకవర్గం. పార్టీ ఆవిర్భావం నుంచి వైకాపాను ఆదరిస్తున్న స్థానం. 2014లో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైవి సుబ్బారెడ్డి, 2019 ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులరెడ్డి వైకాపా నుంచి విజయం సాధించారు. కానీ లోక్‌సభ పరిధిలో సమస్యలు మాత్రం అలానే ఉన్నాయి. ముఖ్యంగా పశ్చిమ తాలూకాలో సాగు, తాగునీటి సమస్య తీవ్రంగా ఉంది. దీనికి పరిష్కారమైన వెలుగొండ ప్రాజెక్టు నిర్మాణం వైకాపా హయాంలో అటకెక్కింది. కనిగిరిలో ఫ్లోరైడ్ సమస్య అలానే ఉంది. పశ్చిమ డివిజన్ ప్రజల ఆకాంక్ష అయిన మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటును వైకాపా పట్టించుకోలేదు. వీటన్నింటికి తోడు వైకాపా 5 ఏళ్ల పాలన, ఎమ్మెల్యేల పనితీరుపై ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ఈసారి వైకాపాకు ఎదురుదెబ్బ తప్పదనే అభిప్రాయం బలంగా వినిపిస్తోంది.
ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఒంగోలు, కొండపి, కనిగిరి, దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఇప్పటివరకు జరిగిన లోక్‌సభ ఎన్నికల్లో అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే గెలుస్తూ వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత 1984లో జరిగిన ఎన్నికల్లో బెజవాడ పాపిరెడ్డి గెలిచారు. ఆ తర్వాత 4 సార్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే విజయం సాధించారు. మేకపాటి రాజమోహన్ రెడ్డి, మాగుంట సుబ్బరామిరెడ్డి, మాగుంట పార్వతమ్మ, మాగుంట శ్రీనివాసరెడ్డి వరుసగా ఎంపీలుగా ఎన్నికయ్యారు. 1999లో మాత్రం తెలుగుదేశం సీనియర్ నాయకుడు కరణం బలరాం గెలిచారు. 2014లో జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైవి సుబ్బారెడ్డి, 2019 ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులరెడ్డి విజయం సాధించారు. గత 8 ఎన్నికల్లోనూ మాగుంట కుటుంబం నుంచే 6 సార్లు ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. అయితే 2014లో మాత్రం మాగుంట తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి వైకాపా అభ్యర్థి వైవి సుబ్బారెడ్డి చేతిలో స్వల్ప తేడాతో ఓడిపోయారు. మళ్లీ గత ఎన్నికల సమయంలో మాగుంట తెలుగుదేశాన్ని వీడి వైకాపాలో చేరి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత వైకాపాలో ఇమడలేక, జగన్ తీరు నచ్చక వైకాపాను వీడి మళ్లీ తెలుగుదేశంలో చేరి ఆ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. జిల్లాలో వైకాపాకు అభ్యర్థులు దొరక్క చిత్తూరు జిల్లా నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలుకు వలస తీసుకొచ్చి ఆ పార్టీ తరపున పోటీ పెట్టారు. ఈ లోక్‌సభ స్థానానికి మాగుంట కుటుంబంతో విడదీయరాని సంబంధం ఉంది. ప్రతి గ్రామంలో మాగుంటకు ఒక వర్గం ఉంది. వివాదరహితుడిగా, ఎవరినీ నొప్పించకుండా అందరితో సన్నిహిత సంబంధాలు కలిగిన మాగుంటకు ఇది ఏడో ఎన్నిక కావడం విశేషం. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూర్తిగా ఈ జిల్లాకు కొత్త కావడం, ఈ ప్రాంత ఓటర్లు, గ్రామస్థాయి కేడర్తో పరిచయాలు లేవు. చిత్తూరు నుంచి దాదాపు 200 మంది కరుడుగట్టిన కార్యకర్తలను, కొంతమంది విశ్రాంత పోలీసు అధికారులు, కానిస్టేబుళ్లను తీసుకుని ఓ బృందంలా ఏర్పాటు చేసి ప్రతి మండలం, గ్రామాల్లో పర్యటించి ప్రలోభాలకు గురిచేస్తున్నారు. ఆయా గ్రామాల్లో నాయకుడు, కార్యకర్త స్థాయిని బట్టి ఒక రేటు నిర్ణయించి వారికి నగదు చెల్లించి తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు ముమ్మరంగా ఉన్నాయనే ప్రచారం ఉంది. కొంతమంది పోలీసు అధికారులకు ఫోన్లు చేసి తమకు అనుకూలంగా పనిచేసి సహకరించాలని కోరుతున్నారు.
మళ్లీ అధికారం తమదేనని, తమకు సహకరించకపోతే తర్వాత ఇబ్బంది పడాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. దీనిపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని తెదేపా నాయకులు కోరుతున్నారు. మొత్తంగా ఇక్కడ తెలుగుదేశం, వైకాపా మధ్య హోరాహోరీ పోరు నెలకొంది. అయితే సుదీర్ఘ రాజకీయ అనుభవం, జిల్లాపై పట్టు, మంచివాడనే పేరు ఉండడంతో పాటు కూటమిగా కలిసి రావడం మాగుంటకే గెలుపు అవకాశాలు మెండుగా ఉన్నాయి. 2019 ఎన్నికల్లో లోక్సభ పరిధిలో కొండపి అసెంబ్లీ నియోజకవర్గం ఒక్కటే తెలుగుదేశం గెలిచింది. కనిగిరి, దర్శి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు స్థానాల్లో వైకాపా విజయం సాధించింది. ప్రస్తుతానికి ఒంగోలు మినహా ఈ నియోజకవర్గాలన్నింటిలోనూ ఆ పార్టీ అభ్యర్థులను మార్చింది. Ongole assembly ticket sitting MLA Balineni శ్రీనివాసరెడ్డికే లభించింది. ఈయనకు ప్రత్యర్థిగా ఉన్న దామచర్ల జనార్దన్ దూకుడుగా ప్రజల్లోకి వెళుతున్నారు. గతంలో ఎమ్మెల్యేగా తాను చేసిన అభివృద్ధిని వివరిస్తూ మళ్లీ గెలిపించాలని కోరుతున్నారు. 5 ఏళ్ల వైకాపా పాలనలో కనీస అభివృద్ధి లేకపోవడంతో బాలినేని చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు. పైగా జగన్కు అత్యంత సన్నిహితుడైన చెవిరెడ్డి, మరోవైపు వైవి సుబ్బారెడ్డి జిల్లాపై పెత్తనం చెలాయిస్తున్నారు. దీంతో వీరిద్దరూ తన ఆధిపత్యానికి గండి కొడుతున్నారనే భయం బాలినేనిలో కనిపిస్తోంది. ప్రచారంలో కూడా బాలినేని వెనకబడిపోయారు. మొత్తంగా ఇక్కడి నుంచి దామచర్ల మరోసారి అసెంబ్లీకి రావడం పక్కా అనే ప్రచారం సాగుతోంది.
14, 19లో నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కార్యక్రమాలు ఇక్కడ సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, అదేవిధంగా హౌసెస్ కానీ ఇవన్నీ కూడా మేము చేయటం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఒక్క పని కూడా చేయలేదు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎలా ఉంది అంటే అవినీతి డబ్బు పెట్టుకొని అవినీతి డబ్బుతోటి మేము డబ్బులు ఇస్తాము రండి అని పిలిస్తే ఈరోజు లేకపోతే పోలీసు వాళ్ళని వాలంటీర్లను పెట్టుకొని బెదిరిస్తా ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏదైతే తెలుగుదేశం పార్టీలో అభివృద్ధి జరిగిందో దాన్ని మేము పాంప్లెట్ రూపంలో వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని కూడా చెప్తా ఉన్నాం. మేము చేసిన కార్యక్రమాలు గుర్తుపెట్టుకోండి, చేయండి. పోయినసారి ఒక్క అవకాశం అని చెప్పి మీరంతా కూడా సైకో జగన్ రెడ్డికి ఓట్లు వేశారు, ఈరోజు రాష్ట్రాన్ని నాశనం చేశాడని చెప్పి వాళ్ళకు కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. మా ఎజెండా ఒకటే, ఏదైనా కూడా తెలుగుదేశం పార్టీ వస్తేనే అభివృద్ధి కార్యక్రమాలు అనేది జరుగుతుంది రాష్ట్రంలో కానీ మా దగ్గర కానీ.
దర్శిలో గత ఎన్నికల్లో వైకాపా నుంచి గెలిచిన మద్దిశెట్టి వేణుగోపాల్కు ఈ ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు. మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి వైకాపా అవకాశం ఇచ్చింది. ఇక్కడ తెలుగుదేశం నుంచి గొట్టిపాటి లక్ష్మి పోటీలో ఉన్నారు. జిల్లాలో గొట్టిపాటి కుటుంబానికి రాజకీయంగా గుర్తింపు ఉంది. గొట్టిపాటి హనుమంతరావు, గొట్టిపాటి నర్సయ్యలు ఎమ్మెల్యేలుగా పనిచేశారు. గొట్టిపాటి రవి అద్దంకి ఎమ్మెల్యేగా ఉన్నారు. ప్రస్తుతం బరిలో ఉన్న గొట్టిపాటి లక్ష్మి నర్సయ్య కుమార్తె. ఈమె వృత్తిరీత్యా వైద్యురాలు. సౌమ్యురాలిగానూ పేరున్న ఈమె నిత్యం ప్రజల్లో ఉంటూ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే తెలుగుదేశాన్ని గెలిపించాలని కోరుతున్నారు. ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోంది. మరోవైపు దర్శి టికెట్ రాకపోవడంతో వైకాపా సిట్టింగ్ ఎమ్మెల్యే మద్దిశెట్టి సైతం లక్ష్మికి మద్దతిస్తున్నారు.
దీంతో గొట్టిపాటి లక్ష్మి విజయం ఖాయంగా కనిపిస్తోంది. గత ఎన్నికల్లో గిద్దలూరులో వైకాపా నుంచి అన్నా రాంబాబు విజయం సాధించారు. 5 ఏళ్లలో నియోజకవర్గంలో ఆశించిన మేర అభివృద్ధి లేకపోవడం, అన్నా రాంబాబు వ్యవహార శైలిపై పెద్ద ఎత్తున విమర్శలు రావడం ఆ పార్టీకి ప్రతికూలంగా మారాయి. తనకు టికెట్ దక్కదన్న ప్రచారంతో ఓ దశలో తాను అసలు పోటీ చేయనని, రాజకీయాలను వదిలేస్తున్నానని అన్నా రాంబాబు ప్రకటించారు. తర్వాత జరిగిన పరిణామాల్లో ఈయనను ఇక్కడి నుంచి మార్కాపురం బదిలీ చేశారు. అక్కడ గత ఎన్నికల్లో వైకాపా తరపున గెలిచిన నాగార్జునారెడ్డిని బదిలీపై గిద్దలూరుకు తీసుకొచ్చారు. ఈయనపై స్థానికేతరుడనే ముద్ర పడింది. పైగా స్థానికంగా వైకాపా నుంచి టికెట్ ఆశించి భంగపడ్డవారు సైతం నాగార్జునారెడ్డికి సహకరించడం లేదు. మార్కాపురం నియోజకవర్గంలో అవినీతి, భూకబ్జాల విషయంలో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్నారు. గిద్దలూరులో తెలుగుదేశం నుంచి ముత్తుముల అశోక్ రెడ్డి పోటీలో ఉన్నారు. వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయిన సానుభూతి కూడా అశోక్ రెడ్డిపై ఉండడంతో ఆయన గెలుపు పక్కా అనే మాట ప్రజల నుంచి వినిపిస్తోంది. ఎర్రగొండపాలెం ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో వైకాపా తరపున 2019లో ఆదిమూలపు సురేష్, తెలుగుదేశం నుంచి అజితారావు పోటీ చేశారు. విజయం సాధించి మంత్రి పదవి కూడా దక్కించుకున్న సురేష్పై ఈసారి తీవ్ర వ్యతిరేకత రావడంతో ఆయనను కొండపికి బదిలీ చేశారు. ఇక్కడ వేరే ప్రాంతానికి చెందిన చంద్రశేఖర్కు వైకాపా టికెట్ ఇచ్చింది. తెలుగుదేశం ఈసారి ఎరిక్షన్ బాబును రంగంలోకి దింపింది. 3 ఏళ్లుగా గ్రామ గ్రామాన తిరుగుతూ పార్టీని బలోపేతం చేసేందుకు ఎరిక్షన్ బాబు తీవ్రంగా కృషి చేశారు. ఈసారి తెలుగుదేశం వైకాపా మధ్య పోటీ తీవ్రంగా ఉంది. ఎస్సీ రిజర్వ్డ్ అయిన కొండపి అసెంబ్లీ నియోజకవర్గంలో 2019లో తెలుగుదేశం నుంచి పోటీ చేసిన డోలా వీరాంజనేయ స్వామి వైకాపా అభ్యర్థి డాక్టర్ వెంకయ్యపై 1100 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈసారి వైకాపాలో వర్గ విభేదాలతో వెంకయ్యకు సీటు ఇవ్వలేదు. ఆ పార్టీ తరపున మంత్రి సురేష్ పోటీ చేస్తున్నారు. కొండపిలో ఇప్పటికే డోలా రెండుసార్లు గెలుపొందారు. ఇక్కడ తెలుగుదేశం చాలా బలంగా ఉంది. అధికార విపక్షాల మధ్య పోటీ హోరాహోరీగా ఉన్నా ముచ్చటగా మూడోసారి డోలా విజయం సాధించే అవకాశముంది.
ఈరోజు నియోజకవర్గంలో ప్రధానంగా మాది రైతు వారి నియోజకవర్గం. మాకు తెలుగుదేశం ప్రభుత్వం చేసిన అభివృద్ధి పక్కన సైడ్ డ్రైన్స్ నిర్మించాలనేది ప్రధాన డిమాండ్గా ఉంది. రెండు, ప్రతి ఒక్కరికి తాగునీరు అందించాలి. దీనికోసం ఆల్రెడీ మా యువ నాయకులు లోకేష్ బాబు గారు యువగళం ప్రచార రథంలో కూడా కార్యక్రమంలో చెప్పారు, కొండేపి నియోజకవర్గానికి తాగునీరు అందిస్తామని చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఇంకా మనకి రైతులకి సాగునీటి కోసం గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి, మళ్ళీ అవన్నీ కూడా రివైవ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ముసి పాలేరు నదుల మీద సిరీస్ ఆఫ్ చెక్ డ్యామ్స్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్లో చాలా ఉత్సాహం, ఆ ఉత్సాహం చూస్తూ ఉంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయం తథ్యం అనిపిస్తూ ఉంది. చాలా ముఖ్యంగా మహిళలు, రైతులు పెద్ద ఎత్తున ఎండను సైతం లెక్క చేయకుండా ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు.
మార్కాపురం నియోజకవర్గంలో సీనియర్ నాయకుడు కందుల నారాయణ రెడ్డి మరోసారి తెలుగుదేశం తరపున పోటీ చేస్తున్నారు. వైకాపా అన్న రాంబాబుకు టికెట్ కేటాయించింది. మార్కాపురంలో 2019లో తెలుగుదేశం తరపున నారాయణరెడ్డి, వైకాపా తరపున నాగార్జునరెడ్డి పోటీ చేశారు. వైకాపా అభ్యర్థి నాగార్జునరెడ్డి గెలుపొందారు. నాగార్జునరెడ్డిపై అక్రమాలు, భూ ఆక్రమణల ఆరోపణలు రావడంతో గిద్దలూరు నియోజకవర్గానికి బదిలీ చేశారు. గిద్దలూరు నుంచి అన్నా రాంబాబుని ఇక్కడికి మార్చారు. సీనియర్ నేత కందుల నారాయణరెడ్డి వరుసగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోవడంతో ప్రజల్లో సానుభూతి ఏర్పడింది. దీనికి తోడు వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి నీళ్లిచ్చి కరువును దూరం చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ఏర్పాటు ఆకాంక్ష సైతం నెరవేరుస్తానని పదే పదే స్పష్టం చేశారు. ఇవన్నీ కలగలిపి తెలుగుదేశం గెలుపు ఖాయమనే ప్రచారం జోరుగా సాగుతోంది. కనిగిరిలో 2019లో తెలుగుదేశం అభ్యర్థి ముక్కు ఉగ్రనరసింహారెడ్డిపై వైకాపా అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ విజయం సాధించారు. మధుసూదన్పై పలు ఆరోపణలు రావడంతో ఈసారి ఆయనను ఇక్కడ్నుంచి కందుకూరుకు బదిలీ చేశారు. ఈ ఎన్నికల్లో హనుమంతులపాడు జడ్పీటీసీ సభ్యుడు దద్దాల నారాయణకు కనిగిరి టికెట్ కేటాయించారు. తెలుగుదేశం నుంచి ఉగ్ర నరసింహారెడ్డికే సీటు కేటాయించారు. ఈయన వైకాపా అభ్యర్థి కన్నా ప్రచారంలో చాలా ముందున్నారు. ఫ్లోరైడ్ సమస్య పరిష్కారానికి గత తెలుగుదేశం ప్రభుత్వం చేపట్టిన చర్యలతో పాటు అధికారంలోకి వచ్చాక చేపట్టబోయే నివారణ మార్గాలను వివరిస్తున్నారు. దీంతో ఉగ్ర నరసింహారెడ్డికే గెలుపు అవకాశం ఉంది. మొత్తంగా లోక్సభ పరిధిలోని అసెంబ్లీ స్థానాల్లో అత్యధికం గెలుచుకోవడంతో పాటు ఎంపీ స్థానాన్ని సైతం తెలుగుదేశం కైవసం చేసుకునే అవకాశమే ఎక్కువగా ఉంది.